BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం మంకీ ట్రాప్. భాగ్యనగర్లో ఒక భిక్షగాడి మృతి. పోస్ట్ మార్టంలో తేలింది ఏమిటంటే అతను 14 రోజుల నుంచి భోజనం లేదు, అంటే ఆకలి మరణం. ఇది కూడా పెద్ద సంచలన వార్త ఏమీ కాదు. కానీ ఈ వార్తలోని కొసమెరుపు ఏమిటంటే భిక్షగాడి జోలిలో అక్షరాల మొత్తం 1,34,000 రూపాయలు దొరికాయి. న్యూస్ హెడ్డింగ్ కూడా ఇదేను, బిచ్చగాడి దగ్గర భారీ మొత్తమని. ఇక్కడ బాగా గుంచి పడేస్తున్న విషయం ఏమిటంటే అంత డబ్బు ఉంచుకున్న భిక్షగాడు ఒక పూట ఆహారం ఎందుకు తీసుకోలేకపోయాడు? అది తన ప్రాణం పోతున్నా 14 రోజుల నుంచి ఆకలితో ఉన్నాడు తప్ప డబ్బు ఎందుకు ఖర్చు పెట్టలేకపోయాడు? ఏమిటి ఈ మనస్తత్వం? ఇటువంటి దౌర్బల్యం మనందరిలో కూడా ఉంటుందా అంటే అవుననే చెప్తుంది మానసిక శాస్త్రం. ఈ విషయం చదవగానే నాకు మొదట గుర్తు వచ్చిన విషయం మంకీ ట్రాప్. అవును, ఆఫ్రికాలోని ఒక తెగవారు కోతులను వేటాడడానికి చెట్టు త్వరలో కానీ పొట్టులో కానీ ఇవి కాకపోతే ఎండు కొబ్బరికాయలో ఖచ్చితంగా కోతి చేయి పట్టే అంత రంధ్రం చేస్తారు. ఈ రంధ్రం ప్రత్యేకత ఏమిటంటే ఇది కోతి చేయి పట్టే అంత పెద్దదిగా మరియు కోతి పిడికిలి బయటికి రానంత చిన్నదిగా ఉంటుంది. ఇక ఈ రంధ్రంలో కోతికి కావలసిన అరటికాయను వేరుశనగ గింజల్లో పోసి ఉంచుతారు. దీనికి ఆశపడిన కోతి రంధ్రంలో చేయి పెట్టి వాటిని పట్టుకుంటుంది. కానీ పిడికిలు మాత్రం బయటకు తీయలేకపోతుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆ తెగవారు ఆ కోతిని పట్టుకుంటారు. గమ్మత్తుగా మనుషులు తనను సమీపిస్తున్న ప్రమాదం పొంచి ఉన్న కోతి మాత్రం ఆ పిడికిల్ని తెరవలేకపోతుంది. తాను పట్టుకున్నది వదలలేకపోతుంది. చివరకు దొరికిపోతుంది. దీన్నే సింపుల్గా మంకీ ట్రాప్ అంటాం. నిజంగా మనకు ప్రమాదమని నష్టమని తెలిసినప్పటికీ కొన్నింటిని మనం వదులుకోలేకపోతున్నామా? అయితే ఇటువంటి మంకీ ట్రాప్లో మనం ఉన్నట్లే రోజువారీ కష్టపడి సంపాదించుకున్న కూలీ డబ్బులను దాచిపెట్టుకుని ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా మనసు ఒప్పుకోకుండా తనువు చాలించిన వ్యక్తులు నాకు చాలామంది తెలుసు. నిజంగా డబ్బు అంతగా కట్టిపడేస్తుందా అంటే డబ్బు కాదు, కానీ మన మనస్తత్వం మనల్ని ట్రాప్లో పడేస్తుంది. విశదంగా ఇంకా పరిశీలిస్తే మన నష్టాన్ని మనం అంత తొందరగా వదులుకోలేము అనిపిస్తుంది. చచ్చిన బిచ్చగాడిని చూసి నవ్వుకునే మనం మనకు తెలియకుండానే మనం అదే ట్రాప్లో ఉన్నామనిపిస్తుంది. ఎప్పుడూ తెగిపోయిన ఒక బంధాన్ని పట్టుకుని ఇప్పటికీ ఏడుస్తున్న వాళ్ళం ఎంతమంది లేము? ఒక మాట పంతానికి ఇంకెన్నో బంధాలను దూరం చేసుకుని ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు మనలో లేరా? వ్యాపార లాభాలు అంటూనో పేరు ప్రతిష్టలు అంటూనో వృత్తికి అంకితం అయిపోయి తన కుటుంబాన్ని పిల్లల్ని నిర్లక్ష్యం చేసిన పెద్దలను మనం చూస్తుంటాం. మేము పరాజితులమని వాళ్ళే ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. అందుకే చిన్న మోతాదులో కానీ పెద్ద మోతాదులో కానీ మనం కూడా ఇటువంటి ట్రాప్లో ఏమైనా ఉన్నామేమో చూసుకోవాలి. అది బంధం కావచ్చు, డబ్బు కావచ్చు, కీర్తి కావచ్చు, మనల్ని పట్టేసి ఉంచుతుందేమో గమనించుకోవాలి. అవసరానికి దాన్ని వదులుకోగలమా లేదా చూసుకోవాలి. అప్పుడే మనం ఈ ట్రాప్ నుంచి బయటపడగలం. మనల్ని ఏడిపించే జ్ఞాపకాలు, నో అని చెప్పలేని మొహమాటాలు, తిరిగి అడగలేని అప్పులు, దండించలేని ప్రేమలు, ఊపిరి సలపనివ్వని పనులు, ఒత్తిడి పెంచే కోరికలు, ఆరోగ్యాన్ని హరించే సంపాదనలు, పేరు వెంట చేసే పరుగులు అన్నీ మంకీ ట్రాప్లే. మాటల మాత్రికుడు త్రివిక్రమ్ చెప్పినట్లు వదలడం గొప్ప, పట్టుకోవడం గొప్ప అంటే అవును, సీతను వదిలేసి ఉంటే రావణుడు ప్రాణాలతో బ్రతికేవాడు కదా.